కాయగూరలు గాయాలు చేస్తున్నాయి. నోరూరించే మామిడి మంట పుట్టిస్తుంది. నిత్యావసర ధరలు నింగిలోకి వెళ్ళి కూర్చున్నాయి. అరడజను అల్ఫోన్సా మామిడికాయలు రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే కొనగలమా? మన ఇండియాలో కాదులేండి, ఎక్కడైనా సరే. ఢిల్లీకి చెందిన చావి అగర్వాల్ ప్రస్తుతం లండన్లో నివసిస్తున్నారు. ఇండియన్ స్టోర్స్లో ఉన్న ధరలు చూసి ఆమె ఆశ్చర్యపోయారు. ఒక స్టోర్లో సరుకుల రేట్లు చూపిస్తూ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను పోస్ట్ చేశారు. కాకరకాయలు కేజీ వెయ్యి రూపాయలు, బెండకాయలు కేజీ ఆరు వందల యాభై రూపాయలు, ఆరు ఆల్ఫోన్సా మామిడికాయలు రెండు వేల నాలుగు వందల రూపాయలు. లేస్ మ్యాజిక్ మసాలా ప్యాక్ భారత్లో ఇరవై రూపాయలు ఉంటుంది. కానీ లండన్లో మాత్రం దాని ఖరీదు తొంభై ఐదు రూపాయలుగా ఉందని చెప్పారు. ఈ పరిస్థితి ఉన్నది మాత్రం బ్రిటన్లోని భారతీయ స్టోర్స్లో. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్గా మారింది. అక్కడి కరెన్సీ పౌండ్ స్టెర్లింగ్ని మన రూపాయల్లో పోల్చి చూస్తే ధరలు ఎక్కువగానే ఉంటాయని, అయితే రేట్లు మాత్రం కాస్త ఎక్కువేననే అభిప్రాయం వ్యక్తమైంది. బ్రిటన్ ప్రజలు ద్రవ్యోల్బణంతో ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే, కానీ ఈ వీడియో కాస్త అతిగా ఉందని ఓ నెటిజన్ స్పందించారు. అక్కడ వ్యాపారం ప్రారంభిస్తే బెటరేమో అని మరికొందరు ఫన్నీగా బదులిచ్చారు. ఈ వీడియో ఆన్లైన్లో చక్కర్లు కొడుతోంది. ఆ ధరలకు నెటిజన్ల మైండ్ బ్లాంక్ అయింది.